హాయ్ అండి, welcome back to Shree Renuka Collections అండి. మనం అదిరిపోయే కలెక్షన్స్ 100% హోల్సేల్ ప్రైస్లోనేనండి. ఈ శారీస్ అన్నీ కూడా మీకు బయట 3000 ఎబో సేల్ చేస్తున్నారు. బట్ మన ఛానల్లో మాత్రం ఓన్లీ 2400 రూపీస్లోనే ఇస్తున్నామండి. బెస్ట్ కలెక్షన్ అండి, the best collection అని చెప్పొచ్చు. మీకు షాపింగ్ మాల్స్లో కానీ, ఆన్లైన్ ఇన్స్టా కానీ, ఆఫ్లైన్లో కానీ ఎక్కడా కూడా ఇలాంటి ప్రైజెస్లో ఎవరు ఇవ్వట్లేదండి. చూడండి, ఈ శారీ వచ్చేసి టిష్యూ పట్టు శారీ అండి. Gold with green colour tissue పట్టు శారీ. ఈ శారీస్ అన్నీ కూడా 3700 అలా సేల్ చేస్తున్నారు. బట్ మన షాప్లో మాత్రం ఓన్లీ 2400 అండి. అండ్ నెక్స్ట్ సెమీ ధర్మవరం పట్టు శారీస్ అండి. ఇవి టిష్యూ పట్టు శారీస్. ఇది కూడా చూడండి, బ్లూ విత్ రెడ్ కాంబినేషన్ అండి. అద్దిరిపోయే కాంబినేషన్ అండి. సూపర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. అండ్ బెస్ట్ క్వాలిటీ అండి. ఈ శారీ కాస్ట్ వచ్చి కూడా ఓన్లీ 2400 రూపీస్ అండి. మనం ఇంత తక్కువ కాస్ట్లో ఎలా ఇస్తున్నాము అని అంటే చూడండి, ఇవన్నీ కూడా మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. మన సొంత మగ్గాల పైన నేయిస్తున్నటువంటి శారీస్ అండి ఇవన్నీ కూడా. అందుకని మనము ఈ ప్రైస్లో ఇస్తున్నాము అండి. మనము మన ఛానల్లో మంచి కస్టమర్స్ని సంపాదించుకోవాలనేటువంటిది మన ఛానల్ యొక్క కాన్సెప్ట్ అండి. సో ఈ హోల్సేల్ ప్రైస్ అనేటువంటిది మీ అందరికీ అందుబాటులో ఉండాలి అన్న కాన్సెప్ట్తోనే ఆన్లైన్లో స్టార్ట్ చేయడం జరిగింది అండి. ఆఫ్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది అండి. మీకు ఎవరికైనా ఆఫ్లైన్లో కావాలన్నా కూడా మీరు ఈ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నటువంటి నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తారండి. చూడండి, ఇది కూడా టిష్యూ పట్టు అండి. బేబీ పింక్ విత్ మంచి డార్క్ బ్రౌన్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి పట్టు శారీ అండి. మంచి లుక్ ఉంటుంది అండి. సూపర్ కలెక్షన్ అని చెప్పొచ్చు అండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కలెక్షన్ కొరకు మన ఛానల్ని విజిట్ చేయండి. అండ్ అలాగే మీ ఫ్యామిలీ గ్రూప్స్లో అందరికీ షేర్ చేయండి. ఈ షేర్ చేయడం ద్వారా మీరు ఎంతో మందికి హెల్ప్ చేసినటువంటి వాళ్ళు అవుతారు. అండ్ నాకు కూడా హెల్ప్ చేసినటువంటి వాళ్ళు అవుతారు అండి. ఎందుకంటే ఇప్పుడు బయట మార్కెట్లో ఇవే శారీస్ 3000 ఎబో అట్లా సేల్ చేస్తున్నారు. మనం అట్లా కాకుండా మనం మన మగ్గాలపైన నేసుకున్న శారీస్ కాబట్టి, మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి తక్కువ ప్రైస్లో సేల్ చేస్తున్నామండి. Baby pink with green colour sari అండి. చూడండి, మంచి కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి టిష్యూ పట్టు శారీస్ అండి. ఇవన్నీ కూడా సూపర్ కలెక్షన్ అండి. Shree renuka collections అంటేనే పట్టు శారీస్కి నిజంగా కూడా పెట్టింది పేరు అనుకోవచ్చు అండి. బెస్ట్ కలెక్షన్ అని చెప్పొచ్చు అండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయండి, సపోర్ట్ చేయండి అండి. ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైజే అండి, 100% హోల్సేల్ ప్రైస్. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి కలర్ కదండి, lavender with red colour combination. చూస్తున్నారు కదండి ఎంత బాగుందో మీనా డిజైన్తో. నెక్స్ట్ శారీ కలెక్షన్ వచ్చేసి ఇదిగోండి, pista green with dark pink colour combination అండి. Pista green with dark pink colour combination. చూడండి కలెక్షన్ ఎంత బాగుంది అండి. నిజంగా ఇవి 8,000 9,000 పట్టు శారీస్ అన్నా కూడా ఈజీగా నమ్మేస్తారండి. కొన్ని ఛానల్స్లో అయితే నేను సెర్చ్ చేసి చూశాను ఇన్స్టాలో అక్కడ ఇక్కడ, ఇవి 5,000 6,000 7,000 ఇలా సేల్ చేస్తున్నారండి ఇవే శారీస్ని. బట్ మనం అలా కాకుండా ఓన్లీ వీవర్స్ ప్రైస్లోనే ఇస్తున్నాము అండి. ఈ శారీ చూడండి, గ్రీన్ విత్ మంచి డార్క్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి. జబర్దస్త్ యాక్టర్ వాళ్ళ వైఫ్ సుజాత గారు వేర్ చేసిన శారీ అండి ఇది. ఈ శారీ వచ్చేసి ధర్మవరం సెమీ పట్టు శారీ అండి. మంచి కలెక్షన్ అండి, ఫ్యాబ్రిక్ కూడా సూపర్గా ఉంటుంది అండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1999 అండి. ఈ ప్రైస్ మనకు అసలు ఎవ్వరూ ఇవ్వట్లేదు అండి. ఇదే శారీ అండి, తను కూడా వేర్ చేసింది ఇదే క్వాలిటీలో ఉన్న శారీ అండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్.